ఇది 3 ఇయర్స్ మొక్క అండి. అది 3 సంవత్సరాలు మనం పెంచామండి. ఇప్పుడు దీనికి ఫ్రూటింగ్ ఏమైనా వస్తే కట్ చేసేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని వదలాలండి, ఫ్రూటింగ్ వదులుకుంటామండి దీన్ని. రేపు సమ్మర్ టైంలో బాగా వదులుకుంటే నీట్గా వస్తుంది మనకి. జె 33 జాక్ ఫ్రూట్ అండి. అలాగే రాంబుటాన్ చెట్టు కూడా అండి పెంచుతామండి, ప్రజెంట్ పెంచుతాం రాంబుటాన్ గ్రాఫ్టెడ్ కూడా. రాబోయే రోజుల్లో ఇది మన కాయలు కాసిన తర్వాత మళ్ళీ వీడియో పెడదామని చెప్పేసి ఆగాను. చూసారుగా రాంబుటాన్ గ్రాఫ్టెడ్ మన కాయలు కాస్తుంది, మన క్లైమేట్గా కాస్తుంది ఇది. నేను వచ్చాక మళ్ళీ చెప్తాను మీకు ఈ వెరైటీ చూపిస్తాను మీకు. హుడ్ యాపిల్ అండి. హుడ్ యాపిల్ అనేటప్పటికి మనం అందరం కూడా వెలగపండు అనేటప్పుడు వినాయక చవితికి మన గ్యాప్ వస్తుందండి వెలగపండు. తర్వాత రోజుల్లో పెద్ద దాన్ని పట్టించుకోరు జనం కూడా. వెలగపండు అది ఒగరుగా ఉంటుందండి, ఒగరుగా పులుపు కలిపి ఉంటుందండి ఆ టేస్ట్. దానికి ముళ్ళు ఉంటాయండి, దీనికి ముళ్ళు ఉండవండి. దీనికి ముళ్ళు ఉండవని చూడటానికి. ఇది.